నమస్తే, welcome to N H T V. గత కొద్ది రోజుల కిందట ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖర్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా వివాదాస్పదంగా మారాయి, చర్చనీయాంశంగా మారాయి. చాలామంది ఉపరాష్ట్రపతి గారి వ్యాఖ్యల్ని సమర్థిస్తూ కామెంట్ చేశారు. ఈవెన్ బీజేపీ నేతలు కూడా, nishikant dubey బీజేపీ ఎంపీ కూడా దానికి కొనసాగింపుగా కొన్ని కామెంట్స్ చేశారు. అది కొంచెం అతను వాడినటువంటి భాష కొంచెం కఠినంగా ఉండడంతో దాని మీద చాలా పెద్ద ఎత్తున దుమారం చెలరేగుతోంది. ఇంతకీ జగదీప్ ధన్ఖర్ గారు ఏం మాట్లాడారు? సుప్రీంకోర్టుకు రాష్ట్రపతిని ప్రశ్నించే లేదా డెడ్ లైన్ విధించేటువంటి అధికారం ఉందా? ఎవరిచ్చారు అధికారం? అసలు ఎక్కడికి పోతోంది న్యాయ వ్యవస్థ? ఈ చర్చ ఈరోజు కొత్తగా వచ్చినటువంటిది కాదు, గతంలో కూడా జరిగింది. ఆ బౌండరీ లైన్ దాటుతోంది శాసన వ్యవస్థ సుప్రీంకోర్టు అనేటువంటి మాటల్ని మాట్లాడడం, ఆ తరువాత దేశవ్యాప్తంగా దీని మీద చర్చ జరగడం, బీజేపీ ఎంపీ చేసినటువంటి కామెంట్స్తో nishikant dubey చేసినటువంటి కామెంట్స్ మరింత అగ్నికి ఆజ్యం పోసినట్టుగా తయారైంది. సుప్రీంకోర్టు బౌండరీ లైన్ దాటి బిహేవ్ చేస్తోంది, అలాగే అనార్కీ అంటే అరాచకానికి దారితీస్తోంది సుప్రీంకోర్టు కొన్ని కొన్ని నిర్ణయాలంటూ కొన్ని కొన్ని ఆయన చేసినటువంటి కామెంట్స్తో విపక్షాలు కూడా అతని మీద యాక్షన్ తీసుకోవాలంటూ పట్టుబడుతూ ఉన్నాయి. అసలు జగదీప్ ధన్ఖడ్ గారి వ్యాఖ్యల్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? nishikant dubey కామెంట్స్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ లెజిస్లేచర్ వర్సెస్ జ్యుడిషియరీ, శాసన వ్యవస్థ వర్సెస్ న్యాయ వ్యవస్థ, దేని పరిమితులేంటి, పరిధులేంటి? ఆ పరిమితుల్లో పరిధుల్లోనే ప్రవర్తిస్తూ ఉన్నాయా, లేకపోతే ఆ బౌండరీ దాటి బిహేవ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోందా? ఈ అంశంపైన మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు హైకోర్టు అడ్వకేట్ నిహారికా రెడ్డి గారు. నిహారికా రెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి.
సో ముందుగా మనము ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ గారి కామెంట్స్తో మొదలు పెడదాము, తర్వాత nishikant dubey గారు ఏం మాట్లాడారో దాని గురించి కూడా మాట్లాడదాం. సో మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి దీని మీద? ఆయన కరెక్ట్గానే మాట్లాడారా? కరెక్ట్గానే క్వశ్చన్ చేశారా?
యాక్చువల్ గా it's criticism, fair criticism అండి. It's not, ఇప్పుడు మనం జ్యుడిషియరీ చూసుకున్నట్లయితే judiciary is not immune from criticism. అంటే ఎవరు క్రిటిసైజ్ చేయకూడదు, వాళ్ళు ఏది చేసినా అది యాక్సెప్టబుల్ అని ఏమి లేదు. తప్పులు చేసి జడ్జిలైనా ఎవరైనా సరే, after all they are human beings, they there are chances for error.
అవును.
తప్పులు చేసే ఆస్కారం ఉంది అక్కడ. సో ఇక్కడ మనం ఎంత క్రిటిసైజ్ చేస్తున్నాం, ఫేర్ క్రిటిసిజమా కాదా అనేది డిమార్కేషన్ లైన్ ఉంటుంది. అంతేకాని వాళ్ళ కన్సైన్స్ ని ఎఫెక్ట్ చేస్తున్నట్టు క్రిటిసైజ్ చేయడం, వల్గర్ గా తిట్టడం అది తప్పు. ఇక్కడ మన వైస్ ప్రెసిడెంట్ గారు ఏమన్నారు, article one forty two jurisdiction గురించి మాట్లాడతారు, సుప్రీమ్ కోర్ట్ జ్యూరిస్డిక్షన్ గురించి, సుప్రీం కోర్టుకి ఎటువంటి పవర్స్ ఉన్నాయని ఆ చాప్టర్ అంతా మాట్లాడుతుంది. దాంట్లో వన్ ఫార్టీ టూ సుప్రీం కోర్టుకి అధికారం ఉంది ఏ విషయంలో, కంప్లీట్ జస్టిస్ చేయడానికి కొన్ని ఆర్డర్స్ పాస్ చేయొచ్చు అని ఉంది. సో అవేంటో ఎవరు ఊహించలేరు కాబట్టి ఆ స్వీపింగ్ పవర్ కాన్స్టిట్యూషన్ సుప్రీం కోర్టుకి ఇచ్చింది. ఎటువంటి ఆర్డర్స్ అయినా పాస్ చేయొచ్చు ఫర్ కంప్లీట్ జస్టిస్ అని చెప్పుకున్నారు. ఇక్కడ క్వశ్చన్ ఎట్లా వస్తుందంటే అండి, ఇక్కడ మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ చూసినట్లయితే మనము Indian constitution is considered to be the most powerful one, right? ఈ త్రీ వింగ్స్ ఉన్నాయి, ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, జ్యుడిషియరీ. డెఫినెట్లీ ఎగ్జిక్యూటివ్కి అంత పవర్ లేదు. లెజిస్లేచరా జ్యుడిషియరీ అనే క్వశ్చన్ వస్తుంది. మనము యూకే పార్లమెంట్, యూకే కాన్స్టిట్యూషన్ నుంచి కొంచెం బారో చేసుకున్నాం, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నుంచి కొంచెం బారో చేసుకున్నాం. యూకే ఏంటి? పార్లమెంటరీ సుప్రీమసీ, అంటే పార్లమెంట్ చేసిన చట్టాన్ని ఎవరు ప్రశ్నించలేరు, including Supreme Court of United Kingdom ప్రశ్నించలేదు. అదే విధంగా ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా చూసుకున్నామంటే అక్కడ జ్యుడిషియల్ సుప్రీమసీ, అంటే అక్కడ చెప్పిన సుప్రీం కోర్టు అల్టిమేట్ లా అనమాట. అక్కడ కాంగ్రెస్ కానీ సుప్రీం కోర్టుని ధిక్కారిస్తూ ఎటువంటి లాస్ ని పాస్ చేయలేదు. మరి ఇండియా పరిస్థితి? ఇండియాలో అలాంటి పరిస్థితి లేదు. సుప్రీం కోర్టు సుప్రీం సుప్రీం కాదు, పార్లమెంటు సుప్రీం కాదు. థియరిటికల్ గా నేను మాట్లాడేది, థియరిటికల్ గా ఏం మాట్లాడుతున్నానంటే neither parliament nor basically the Supreme Court is supreme in India. ఏది సుప్రీం? కాన్స్టిట్యూషన్ is supreme, రాజ్యాంగం సుప్రీం అనమాట, రైట్? ఆ రాజ్యాంగం సుప్రీం అన్నప్పుడు ఎటు ఎవరు చేసిన లాస్ అయినప్పటికీ జడ్జిమెంట్స్ అయినప్పటికీ within the limits of constitution ఉండాలి. రాజ్యాంగం ప్రకారం ఉందా లేదా అని చూడడమే సుప్రీంకోర్టు యొక్క బాధ్యత. సో ఈ one forty two article justice ని end toward for meeting of the ends of the justice అంటే అర్థం ఏంటంటే ప్రెసిడెంట్ ని క్వశ్చన్ చేసే పవర్ ఉందా లేదా, ప్రెసిడెంట్ కి ఎటువంటి, ప్రెసిడెంట్ is appointing authority అండి. ఇక్కడ అందరు జడ్జెస్, సుప్రీంకోర్టు జడ్జెస్ ని ఇంక్లూడింగ్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని అపాయింట్ చేసేది president of India.
Oh
President of ఇండియాకి కాన్స్టిట్యూషన్ టైం లైన్ ఇవ్వలేదు, ఇది కొత్తగా వచ్చింది కాదు.
అదే యాక్చువల్గా ఇప్పుడు ఈవెన్ nishikant dubey గారు మాట్లాడింది కూడా ఏ చట్టంలో రాసి ఉంది ప్రెసిడెంట్ మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆయన చాలా క్వశ్చన్, చాలా స్ట్రైట్ క్వశ్చన్ వేశారు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు అదే పాయింట్ని
ఇప్పుడు రాజ్యాంగం మనం చదివినట్టు ఇప్పుడు సుప్రీంకోర్టుకి పవర్స్ ఎక్కడి నుంచి వస్తాయి? రాజ్యాంగం నుంచే వస్తాయి. పార్లమెంట్కి పవర్స్ ఎక్కడి నుంచి వస్తాయి? రాజ్యాంగం నుంచే వస్తాయి. ఇది థియరిటికల్ గా మనం మాట్లాడుకునే మాట. ప్రాక్టికల్ గా మాట్లాడుకుందామండి. ప్రాక్టికల్ గా ఎవరు పవర్ఫుల్ ఇండియాలో? పార్లమెంటే పవర్ఫుల్. ఎందుకో చెప్తాను వినండి. ఇప్పుడు రాజ్యాంగం ఏం చెప్పింది? రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంట్ కి ఇచ్చింది రాజ్యాంగం. జడ్జ్ మేడ్ లా ఇండియాలో లేదు. Judges cannot make any law. రాజ్యాంగం చాలా క్లియర్ గా చెప్పింది ఏంటి, బిల్లు ఒక బిల్లు పాస్ అయిన తర్వాత ఆ బిల్లుని గవర్నర్ దగ్గరికి వెళ్తుంది స్టేట్ లో, లేకపోతే రిజర్వ్ చేస్తే ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తుంది. సెంట్రల్ బిల్స్ ఏమో ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తాయి. President has three types of vetoes. Veto అంటే ఫస్ట్ వద్దని చెప్పేస్తాడు, రాగానే బిల్లు నేను యాక్సెప్ట్ చేయనని చెప్తాడు.
కొన్ని రివిజన్కి పంపిస్తాడు, అంటే రీకన్సిడర్ చేయమని పార్లమెంట్కో గవర్నమెంట్ లెజిస్లేటివ్ అసెంబ్లీకో పంపిస్తాడు. అప్పుడు వెనక్కి వచ్చినప్పుడు అసెంట్ ఇవ్వాలా అని. మూడోది ఏంటి? Pocket veto. Yes అని చెప్పరు, నో అని చెప్పరు, అలా పెట్టుకుంటారు. అది కాన్స్టిట్యూషన్ ఇచ్చిన పవర్. ఒక టైం లైన్ ఇవ్వాలి అంటే రాజ్యాంగమే చెప్పుండొచ్చు కదా. ఏ అదే ఇక్కడ క్వశ్చన్ ఎక్కడ అవుతుందంటే, how can a Supreme Court judge or Supreme Court for that particular matter ఎలా చెప్పగలుగుతారు ఈ ఇంత టైం లైన్ లోనే మీరు సైన్ చేయాలి అనేది? క్వశ్చన్ చేయొచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే రాజ్యాంగంలో ఇవ్వలేదు ఆ పవరు. రాజ్యాంగంలో ఇవ్వనప్పుడు, రాజ్యాంగంలో ఆ టైం లైన్ సెట్ చేయనప్పుడు the court cannot question the president. అది ఇప్పుడు అమెరికాలో ఉందనుకో, టైం లైన్ ఉందండి వాళ్ళకి, బిల్లు పాస్ చేసిన ఫిఫ్టీన్ డేస్కే అసెంట్ ఇవ్వాలి అనేసి, ఆ ఫిఫ్టీన్ డేస్ లోపల ఇవ్వాలి ప్రెసిడెంట్. అక్కడ రాజ్యాంగం క్లియర్ గా చెప్పుంది. Moreover America believes in judge made law, అంటే లా లేనప్పుడు సు అమెరికన్ సుప్రీం కోర్టే ఒక లాని తయారు చేయొచ్చు ప్రజల కోసం. కానీ ఇండియాలో ఆ పవర్ లేదు. లా చట్టం చేసే అధికార చట్టాన్ని తయారు చేసే అధికారం ఓన్లీ రా పార్లమెంట్కే ఉంది, కోర్ట్స్కి లేదు. సో ఈ to that extent, to that limited extent criticism is fair. ఎవరైనా క్వశ్చన్ చేయొచ్చు. అది ఎలా? మీ అపాయింటింగ్ అథారిటీ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్కే మీరు ఎలా చెప్పగలుగుతారు? రాజ్యాంగం ఏమైనా టైం లైన్ ఇచ్చి ఆ టైం లైన్ లోపల సైన్ చేయకపోతే you can approach the Supreme Court అంటే వెల్ you can approach. అలా లేదే, నీకు ఆ టైం లైన్ ఇవ్వలేదే, ఆ టైం లైన్ ఏమి సెట్ చేయలేదే. అసలు ఒకవేళ ప్రెసిడెంట్ సైన్ చేయకపోతే సుప్రీంకోర్టు ప్రెసిడెంట్కి డైరెక్షన్స్ ఇవ్వచ్చు అని ఎక్కడా లేదే. సో ఈ జ్యూరిస్డిక్షన్ లేనప్పుడు సెల్ఫ్ అంటే you are self expanding the jurisdiction. Supreme కోర్టే తన జ్యూరిస్డిక్షన్ తను ఎక్స్పాండ్ చేసుకుంటున్నప్పుడు other wings will not agree to it.
అదే జరుగుతుంది.
ఇప్పుడు అదర్ వింగ్ అంటే లెజిస్లేచర్. ఎందుకు లెజిస్లేచర్ ఎందుకు అగ్రీ చేస్తుందండి? ఇప్పుడు అదే పరిస్థితి అయితే legislature can amend the constitution. వాళ్ళు చెప్పచ్చు, నేను నేను అమెండ్ చేస్తున్న కాన్స్టిట్యూషన్, సో దీని ప్రకారం సుప్రీంకోర్టు దాని పరిమితిలోనే ఉండాలి. ఇంకా those C ఇక్కడ unnecessary you are interfering into other wings which the Supreme Court does not have the authority to do it అని వాళ్ళ comment. And it's a fair comment. Vice president గారు చెప్పిన దాంట్లో కూడా, ఎందుకంటే we don't believe in strict separation of powers అండి. అంటే మీరు ఈ పని చేయాలి ఈ పని చేయాలి స్ట్రిక్ట్ గా ఏం బిలీవ్ చేయం. కానీ ఎవరు వాళ్ళ ఎవరైనా ఏ సంస్థ అయినా వాళ్ళ పరిధిలోనే వాళ్ళు పనిచేయాలి.
కరెక్ట్. ఆ పరిధి ఉంటుంది, బౌండరీస్ ఉంటాయి.
వాళ్ళ పరి పరిధి దాటితే మిగతా వింగ్స్ ఒప్పుకో. ఇక్కడ లెజిస్లేచర్ ఒప్పుకోవట్లేదు. అదేవిధంగా ఎంపీ కమెంట్ చేశారు.
ఇప్పుడు nishikant dubey గారు అన్న దాంట్లో ఒక మూడు నాలుగు కామెంట్స్ ఉన్నాయి.
ఆర్టికల్ వన్ ఫార్టీ టూ అనేది సూపర్ మిసైల్ లాంటిది, దాన్ని దుర్వినియోగం చేయకూడదు అని ఒక మాట అన్నారు.
ఎగ్జాక్ట్
అలాగే పార్లమెంటు అసెంబ్లీ, ఇప్పుడు పా మనకి సుప్రీంకోర్టే లా మేకింగ్లో ఇన్వాల్వ్ అయితే లేకపోతే చట్టాలు చేస్తే ఇంకా పార్లమెంటు అసెంబ్లీలు అక్కర్లేదు, మూసేసుకోవచ్చు అని చెప్పి అన్నారు. అది వినడానికి కొంచెం కటువుగా అనిపించింది, కానీ అది is it debatable? అంటే ఆయన అన్న మాట ఆయన అన్న మాటలో
ఆయన అన్న పద్ధతి బాగాలేదు, కానీ to put it in a more polished version, polished గా చెప్పగలిగితే Supreme Court or the courts in our country or judiciary in our country does not have law making power. Judge made law తక్కువ మనం ఒప్పుకో, అంటే లాని మనం కోర్టు డైరెక్షన్స్ ఇవ్వచ్చు, ఇది చెయ్యొచ్చు, ఇది ఉండొచ్చు, ఇది ఉండొచ్చు అని, కానీ సుప్రీం కోర్టే లా చేసేలేదు. ఎగ్జాంపుల్ చెప్తాను, ఇన్స్టెంట్ ట్రిపుల్ తలాక్ వచ్చిందండి, దాన్ని కొట్టేశారు. మీకు గుర్తున్నట్లయితే సుప్రీంకోర్టు దాన్ని ఇల్లీగల్ అని కొట్టేసింది. ఇల్లీగల్ అని కొట్టేసి ఏం చెప్పారు? దానికి తగ్గట్టు లా చేయమని ఎవరికి చెప్పారు? పార్లమెంట్కి చెప్పారు. నేను ఇంకో ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. మనకు ఒక ఒక ఫేమస్ కేసు ఉంది మన ఇండియాలో జరిగింది, దాన్ని విశాఖ గైడ్ లైన్స్ అంటారు. Visakha versus state of Rajasthan అని. బేసికల్ గా ఒక గ్యాంగ్ రేప్ జరిగినప్పుడు వర్క్ ప్లేస్ లో ఉమెన్ కి ఎటువంటి ప్రొటెక్షన్స్ ఉండాలనే దాని గురించి సుప్రీంకోర్టు మాట్లాడుతుంది. అప్పుడు మనకు ఒక చట్టం లేదు. నైన్టీన్ నైన్టీ వన్లో నైన్టీన్ నైన్టీ టూలో జడ్జిమెంట్ పాస్ చేస్తుంది, వర్క్ ప్లేస్ లో ఒక చట్టం, వర్క్ ప్లేస్ లో ఉమెన్ ని కాపాడడానికి ఒక చట్టం తీసుకురండి అని. రెండు వేల పదమూడులో తీసుకొస్తారు ఆ చట్టం, అంటే ఇరవై ఏళ్ళ తర్వాత తీసుకొస్తారు. అది కూడా ఇప్పుడు ఆ నిర్భయ ఇన్సిడెంట్ జరిగాక తీసుకొస్తారు. అంటే ఒకవేళ సుప్రీంకోర్టుకే ఆ పవర్ ఉంటే supreme court only guide lines ఇచ్చిందే తప్ప నేనే చట్టం పాస్ చేసేస్తాను, ఈ చట్టాన్ని ఇండియా అంతా అమల్లోకి తీసుకురండి అని చెప్పలేదు. ఒక వర్క్ ప్లేస్ లో ఇలా ఇలా పద్ధతులు ఇలా ఉండాలి, ఈ బేస్డ్ మీద మీరు ఒక చట్టాన్ని చెయ్యండి అని ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది గవర్నమెంట్కి. చెయ్యడం చేయకపోవడం అల్టిమేట్ గా ఒకవేళ సుప్రీంకోర్టు చెప్పిన మాటే పార్లమెంటో ప్రెసిడెంటో వినాలంటే అప్పుడే పాస్ చేసేయాలి కదా అలా చట్టాన్ని. చేశారా? లేదు. రెండో విషయం, మనకి ఇప్పుడు ఇప్పుడు ఈ మాత్రం అందరూ బాధపడుతున్నారు సుప్రీంకోర్టు సుప్రీం అనేసి. ఇదే విషయము ఒక లిటరల్ గా I mean literal గా there was a tiff అనమాట లెజిస్లేచర్ మధ్య జుడిషియరీ మధ్యలో, ఇందిరాగాంధీ టైం ఇందిరాగాంధీ గారి టైంలో ఎమర్జెన్సీ తర్వాత ఆ టైంలో అమెండ్ చేసిన లాస్ని ఏదైతే సుప్రీంకోర్టు కొట్టేస్తుందో ఆ లాస్ అని మళ్ళీ ఇందిరాగాంధీ గారి టైంలో పార్లమెంట్ పాస్ చేసింది. అల్టిమేట్ గా ఏం ప్రూవ్ చేశారు ఆ టైంలో అంటే పార్లమెంటే సుప్రీం అన్నారు. కానీ దాని తర్వాత జనతా గవర్నమెంట్ వచ్చి అవంతా దాన్ని మార్పులు మళ్ళీ తీసుకొచ్చేసారు. కానీ ఇప్పుడు నేను రిజర్వేషన్ గురించి చెప్తానండి. రిజర్వేషన్ సుప్రీంకోర్టు ఎంత పెట్టమంది? Fifty percent. Tamil Nadu గవర్నమెంట్లో ఎంత ఉంది? Sixty nine percent. అప్పుడు సిక్స్టీ పర్సెంట్ ఉంది. అంటే సుప్రీంకోర్టు చెప్పింది ఏంటి? రిజర్వేషన్ యాభై పర్సెంట్ దాటకూడదు ఒక ఇయర్ అన్నారు. మరి మీరు ఏ అధికారం ఉందని మీరు సుప్రీంకోర్టు ధిక్కరించి మీరు అరవై పర్సెంట్ పైన పెడతారు? స్కెడ్యూల్ నైన్ కాపాడుతా ఉంది కదా.
ఇదంతా ఎవరు చేస్తున్నారండి? సి అల్టిమేట్ గా Supreme Court can give only direction. Supreme Court చట్టం ప్రకారం ఉందా లేదా, ఈ చట్టం రాజ్యాంగం ప్రకారం ఉందా లేదా అంతే. లేకపోతే ఇండివిజువల్ ఫండమెంటల్ రైట్స్ ప్రొటెక్ట్ చేయడమే కానీ it cannot exceed certain dimensions అని వీళ్ళ ఒపీనియన్. కానీ ఆ చెప్పే పద్ధతి బాగుండకపోవచ్చు, కానీ ultimately their intention could be this. ఎందుకంటే every wing has their own sphere and it's good for the state that every wing will work within their sphere. ఆ స్ఫియర్ దాటిందంటే క్యాసే మొదలవుతుంది. ఒకరు ప్రశ్నిస్తారు, ఇన్స్టిట్యూషన్స్ కి పరస్పర what you call ఒకరి మీద ఒకరి రెస్పెక్ట్ తగ్గిపోతుంది. నేను నా పరిధిలో ఉండి నేను నేను మాట్లాడాను అనుకోండి, నా ఇన్స్టిట్యూషన్ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది. నేనే అది అన్ని ఇన్స్టిట్యూషన్ తరపున అన్ని ఇన్స్టిట్యూషన్లో దూరాను అనుకోండి, నా ఇన్స్టిట్యూషన్ మీద రెస్పెక్ట్ తగ్గిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు పార్లమెంట్ ఫ్యూచర్లో క్వశ్చన్ చేసింది అనుకో, ఎందుకు ఇంత జ్యుడిషియరీలో ఇంత బ్యాక్లాగ్స్, మీరు ఒక టైం లైన్ పెట్టుకోలేరా, ఆ టైం లైన్ ప్రకారం మీరు డిస్పోజ్ ఆఫ్ చేయలేరా, చేయకపోతే మీకు ఇంత ఇంత పెనాల్టీ వేస్తాము, ఇలాంటి ఒక చట్టం తెస్తే is it practical? అదే కదా
అదేమవుతుంది ఇప్పుడు? ఇప్పుడు అదే ఇప్పుడు ఒక మన బౌండరీ దాటి మనం వెళ్ళినప్పుడు, మనం పక్కింటి బౌండరీకి వెళ్ళినప్పుడు అవతల వాళ్ళు కూడా మన వాళ్ళ బౌండరీ దాటి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
So there is a chance for that.
బ్యా Backlogs ఎందుకు అంత ఉన్నాయంటే కోర్ట్స్ are over burden. మన దేశంలో విపరీతమైన కేసులు ఉన్నాయి, నెంబర్ ఆఫ్ జడ్జెస్ తక్కువ ఉన్నారు, రేషియో తక్కువ ఉంది, దాని మీద ఎగ్జిక్యూటివ్ సరిగా ఖర్చు పెట్టడం లేదు. I'm talking about centre, I'm talking about state, not centre especially. స్టేట్లో ఎక్కువ బ్యాక్లాగ్స్ కనపడుతున్నాయి. ఇవంతా అప్పుడు ఎగ్జిక్యూటివ్ బ్లేమ్ చేయాల్సి వస్తూ ఉంది. కానీ see the problem here is A wing లో ఆ వింగ్కి ఉంది, కానీ మన అల్టిమేట్ గా అది పార్లమెంట్ అయినా సరే, సుప్రీంకోర్టు అయినా సరే, ఎవరైనా సరే మనం రాజ్యాంగంలో ఏం చెప్పున్నారో దాని ప్రకారం నడుచుకుంటే ఈ సమస్యలు రాదు.
కరెక్ట్. అలాగే ఆయన మాట్లాడారు, మరికొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. బట్ మనం పర్సనల్ ఎలిగేషన్గా తీసుకోవాలా, C J I inciting civil war and ఇది ఒక అరాచక దేనికి వెళ్తోంది, Supreme Court taking this nation to anarchy అని అన్నారు. ఈ కామెంట్స్ని
అలాంటి కమెంట్స్ అది that is pretty personal అండి, అలాంటివి తప్పు. ఎందుకంటే see when there is a judgement to that extent legal గా ఏంటో మనం క్రిటిసైజ్ చేయొచ్చు. పర్సనల్ గా ఆయనకి ఈ ఉద్దేశం ఉంది, ఈ ఈ ఉద్దేశం వల్ల ఇది చేస్తున్నారని చెప్పడం అనేది it's not allowed. I mean it like public లో చేస్తే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది. Within the parliament, on the floor of the parliament చేస్తే కోర్టు ఏమి యాక్షన్ తీసుకోలేదు, ఎందుకంటే వాళ్ళకి ఆ ఇమ్యూనిటీ ఉంది. ఎందుకంటే ఆన్ the floor ఏం మాట్లాడినా ఏది చేసినా పార్లమెంట్ లో కానీ లెజిస్లేచర్ లో కానీ ఆ మెంబర్కి ఆ ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి కోర్టు ఏం యాక్షన్ తీసుకోలేదు.
ఆయన బయటే మాట్లాడినట్టున్నారు, బయటే మాట్లాడారు nishikant dubey గారు బయట.
బయట అయితే you can actually they can take it as a contempt, they can consider it as a contempt. So ఇలాంటి వ్యాఖ్యలు కాకుండా జనరల్ గా ఓకే మేబీ ఆయన he might become he might he would have become more emotional బెంగాల్లో జరుగుతున్న విషయాల కోసము దానివల్ల.
అవును, He is responsible.
సో ఆ ఎమోషనల్ అవుట్ బర్స్ట్ ఉండొచ్చు ఆ ఆస్పెక్ట్ లో.
ఈ Chief Justice is responsible for the what is happening. ప్రస్తుతం దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలకి ఆయనే బాధ్యుడు, లేకపోతే చీఫ్ జస్టిస్ బాధ్యుడు అనే అని ఆయన మాట్లాడారు.
Exact it's like an emotional outburst ఉండొచ్చు. ఎందుకంటే సి మనము not everyone, National Commission of Women, N H R C అందరూ వెళ్ళున్నారు అక్కడికి. వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న ఘోరాలు మనం చూస్తున్నాము. సో ఒక ఎంపీగా అలా రియాక్ట్ అయి ఉండొచ్చు, but that that kind of comments are not acceptable. But otherwise we have all the rights to fairly criticize based on legal. తప్పు మీ స్పియర్ లో మీరు ఉండాలి, మీ లిమిట్లు దాటకూడదు, మీరు కూడా రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలి. మీరెవరు మీ అపాయింటింగ్ అథారిటీని క్వశ్చన్ చేయడానికి? That is the president. President appoint question చేసే అధికారం మీకెవరు ఉంది, మీకేముంది? In fact appointing authority, removal authority రెండు ప్రెసిడెంటే.
కరెక్ట్
సో ఇలాంటి పరిస్థితుల్లో you cannot question them. So ఇలాంటి క్రిటిసిజం డెఫినెట్ గా చేయొచ్చు, that is allowed. But ఇలా personal allegations is something maybe emotional outburst కి రీజన్ అయి ఉండొచ్చు మోస్ట్ ప్రాబబ్లీ.
అయి ఉండొచ్చు. అలాగే సిమిలర్ కామెంట్ ఒకటి ఇంకోటి రీసెంట్గా యాక్చువల్గా తమిళనాడులో జరిగింది, రీసెంట్ నిన్న ఈరోజు జరిగింది. స్టాలిన్ మాట్లాడుతూ గవర్నర్ గురించి మాట్లాడారు. గవర్నర్ అనేది సెంటర్ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్యన ఉన్నటువంటి పోస్ట్ మ్యాన్ మాత్రమే, అంతకు మించి ఇంకేం లేదన్నట్టు మాట్లాడారు. అంటే ఇక్కడ రాష్ట్రపతిని క్వశ్చన్ చేశారు, రాష్ట్రపతిని క్వశ్చన్ చేయడాన్ని జగదీప్ ధన్ఖడ్ గారు తప్పుపట్టారు. ఇక్కడేమో గవర్నర్ యొక్క వ్యవస్థ పైననే విమర్శలు. గవర్నర్ అంటే ఏం లేదు, ఆయనకేం పెద్ద పవర్స్ ఏం లేవు, ఆయన కేవలం ఒక పోస్ట్ మ్యాను, కేంద్ర ప్రభుత్వం చెప్తే అది ఇక్కడ అది తీసుకొచ్చి ఇక్కడ చెప్పడమే రాష్ట్ర ప్రభుత్వం తప్పితే అంతకు మించి ఏం లేదన్నట్టుగా స్టాలిన్ మాట్లాడారు.
ఆయన మాట్లాడినంత మాత్రం రాజ్యాంగంలో అది చెప్పలేదండి.
మీరేమంటారు?
రాజ్యాంగంలో ఏం చెప్పారు అంటే గవర్నర్ ఇన్ఫాక్ట్ ఏంటో తెలుసా అండి, ప్రెసిడెంట్ కన్నా గవర్నర్కి ఎక్కువ డిస్క్రిషనరీ పవర్స్ ఉన్నాయి. He see governor president అన్నా he has to act purely on the advice of cabinet, council of ministers అండి. కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఏం చెప్తారో అదే చేస్తారు. ఆయనకి ప్రెసిడెంట్ కి చాలా తక్కువ డిస్క్రిషనరీ పవర్స్ ఉన్నాయి. ఒక ఇన్స్టెన్స్ ఆఫ్ డిస్క్రిషనరీ పవర్ ఏంటంటే మెజారిటీ ప్రూవ్ అవ్వనప్పుడు పార్లమెంట్ లో ఎవరినైనా ముందరికి రమ్మని చెప్పి గవర్నమెంట్ ఫామ్ అని చెప్పి అప్పుడు తప్ప president generally cannot exercise his discretionary powers, personal discretionary powers exercise చెయ్యరు. గవర్నర్ అలా కాదండి, గవర్నర్ కి personal discretionary powers exercise exercise చేసే అధికారం ఉంది. ఎందుకు ఆ పవర్ ఇచ్చారు? ఆయన governor not only head of that particular state, he's agent of the centre also. State ని కాపాడే బాధ్యత ఎవరికి ఉంది ఈ దేశంలో? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఉందండి, ఆంధ్ర రాష్ట్రం ఉంది, తమిళనాడు రాష్ట్రం ఉంది. వీళ్ళకి ఆర్మీ ఉందా? వీళ్ళు ఎవరిని కా వీళ్ళు వీళ్ళని ఎవరు కాపాడతారు? ఇంటర్నల్ డిస్టర్బెన్స్ అయినా సరే, ఎక్స్టర్నల్ అగ్రెషన్ అయినా సరే ఎవరు కాపాడతారు వీళ్ళని? సెంటర్ కాపాడుతుంది. సెంటర్ ఎందుకు కాపాడుతుంది? నువ్వు రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటేనే నేను నిన్ను కాపాడుతాను అనే బాధ్యత రాజ్యాంగంలో క్లియర్ గా రాసుంది. అంటే ఏంటి? ప్రతి స్టేటు రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలి, గవర్నర్ని రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇది కావాలని స్టేటు కావాలని రాజ్యాంగంలో గవర్నర్ని సెంటర్ ఏజెంట్గా పెడతారు. ఎందుకు ఎందుకు అలా పెట్టాలి? ఇది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కాదండి. United States of America pure federal form of government. అంటే స్టేట్స్ కి ఇండిపెండెన్సీ ఉంది, అంటే ఇండి అటానమస్ యూనిట్స్ గా యాక్ట్ చేయొచ్చు. మన స్టేట్స్ కి అధికారం లేదు. ఎందుకు లేదు? మనం ఒక దేశం, మన అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ కోసం రాష్ట్రాలుగా విభజించబడ్డారు అంతే. అంతేగాని నేను తమిళనాడు కాబట్టి నేను ఒక నేను సపరేట్ దేశంలా మాట్లాడడానికి లేదు. నువ్వు నువ్వు గవర్నర్ని రెస్పెక్ట్ చేయాలా, రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలా. నీకు ఇష్టం వచ్చిన భాష మీద ప్రేమ చూపించినంత మాత్రాన జనాలు రెచ్చగొట్టడం కాదు అది. నీకు రాజ్యాంగం ఉంది, రాజ్యాంగం నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి ఫస్ట్. దేశం ముఖ్యం, తర్వాత నీ రాష్ట్రం. దేశమే లేనప్పుడు రాష్ట్రం ఎక్కడి నుంచి వచ్చింది? సో పోస్ట్ మ్యాన్ కాదు governor. Governor is the head of the state. ఆయన ఏ సెంటర్కి ఇన్ఫార్మ్, ఇక్కడ ఏమైనా తప్పిదాలు జరిగాయి అనుకోండి స్టేట్లో, రాజ్యాంగం ప్రకారం నడవట్లేదు అనుకోండి స్టేట్లో, ఎవరు ఇన్ఫార్మ్ చేస్తారు సెంటర్కి? గవర్నర్ ఇన్ఫార్మ్ చేస్తారు. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో క్రైసిస్ వచ్చింది, ఎవరు వెళ్ళారు అక్కడ చూడడానికి? గవర్నర్ ఇన్ఫార్మ్ చేస్తారు ప్రెసిడెంట్ రూల్ వేయచ్చా లేదా అని. ఏ కొంచెం కానీ గవర్నర్ కానీ రికమెండ్ చేశారనుకోండి, చూడండి ఇక్కడ పరిస్థితులు బాగాలేదు, వీళ్ళు రాజ్యాంగం ప్రకారం నడుచుకోవడం లేదు, so centre you better intervene అని అనుకో, ఇమీడియట్ గా ప్రెసిడెంట్ రూల్ వేసేస్తారు. ఆ అధికారం ఉంది. So is not a postman, he has his personal discretionary powers. ఏంటి ఆ డిస్క్రిషనరీ పవర్స్? వీళ్ళు స్టేటు రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటుందా లేదా, వాళ్ళు బిల్స్ ని వాళ్ళ చట్టాలని రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటున్నారా లేదా, పాస్ చేస్తున్నారా లేదా. ఆయనకి ఏమాత్రం డౌట్ వచ్చింది అనుకోండి, ఈ బిల్లు నాకు నచ్చలేదు, ఈ బిల్లు రాజ్యాంగం ప్రకారం లేదు అనిపిస్తా ఉంది అనిపించింది అనుకోండి, ఆయన వెంటనే ప్రెసిడెంట్కి రిజర్వ్ చేసేస్తాడు. So is not a postman, is the head of the state.
Correct. చివరిగా ఒక ఒక మాట చెప్పి ముగిద్దాం నిహారిక రెడ్డి గారు. ఇప్పుడు ఈ ఈ డిస్కషన్ ఏదైతే ఉందో, న్యాయ వ్యవస్థలో కొన్ని మార్పులు లేదా ప్రక్షాళన అనండి, లేకపోతే చేంజెస్ అనండి, అంటే చాలా విషయాల్లో కొలీజియం దగ్గర నుంచి మొదలుకొని ఆస్తుల్ని ప్రకటించాలని దగ్గర నుంచి మొదలుకొని, లేదా ఈ బౌండరీస్ విషయంలో కావచ్చు, ఇలాంటివి ఏమైనా జరగాలంటే ఎక్కడ మొదలు కావాలి, ఎవరు ఇనిషియేటివ్ తీసుకోవాలి, పార్లమెంట్లోనే జరగాల అదంతా? అసలు జరిగే ఆస్కారం ఉందా సమీప భవిష్యత్తులో?
పార్ జరిగితే ఇది పార్లమెంట్లోనే జరగాలి.
ఓకే
ఇది because the only, మనము థియరటికల్గా ఏమనుకున్నాము, రాజ్యాంగమే సుప్రీం అనుకున్నాం, అవునా? కానీ ప్రాక్టికల్గా పార్లమెంట్కు పార్లమెంట్కే ఆ పవర్ ఉంది.
ఓకే
చట్ట సవరణలుగా సవరణలుగా దగ్గర నుంచి రాజ్యాంగం సవరణల దగ్గర నుంచి ఏ చట్టం చెయ్యాలన్నా ఏమన్నా కూడా రా పార్లమెంట్కి అధికారం. కానీ ఆ చట్టం రాజ్యాంగం ప్రకారం ఉందా లేదా అని మాత్రం చూస్తాం.
జరుగుతుందంటారా?
అంతేగాని ఈ చట్టం చెయ్యొచ్చు, ఈ ఇట్లాంటి చట్టాలు చేయాల్సిన ఆలోచన మీకు వచ్చింది ఇలా కాదు. ఎందుకంటే policy making is a pure discretion, అంటే law making, policy making is the ambit or the purview of legislature and executive subsequently. అంతేగాని సుప్రీం కోర్టుకి ఉన్న సుప్రీంకోర్టు పాలసీ చేయకూడదు, ఈ పాలసీ మంచిదా చెడ్డదా, అసలు చేయాల్సిన అవసరం ఏంటి, దాని గురించి అడిగే అధికారం లేదు. ఈ ఆ చట్టం రాజ్యాంగం ప్రకారం ఉందా లేదా అంతే. రాజ్యాంగం ప్రకారం ఉందంటే మనకు నచ్చినా నచ్చకపోయినా ఆ చట్టం ఉండాల్సిందే
మనం మనమైనా ఫాలో కావాల్సింది ఫాలో కావాల్సింది జరుగుతుందంటారా ఏమైనా?
అంతే. ఇప్పుడు ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ అట్లాంటి చట్టాలు ఉన్నాయా లేదా అంటే మనకి హిందువులకి ఎండోమెంట్స్ యాక్ట్ ఉంది, ముస్లింలకి ఎందుకు లేదు అని ప్రశ్నించిన ప్రశ్న రాలేదే, క్రిస్టియన్కి లేదే. ఇది ఇదంతా ఇప్పుడు అవసరమా లేదా, ఇది ప్రజలకు అవసరమా లేదా అని నిర్ణయించే అధికారం ఓన్లీ చట్టసభలకు ఉన్నాయి. అవి ఆ చట్టాలు రాజ్యాంగానికి అనుకూలంగా ఉన్నాయా లేదా అనేది కోర్టు యొక్క పని. That's the demarcation.
జరుగుతుందంటారా? అలాంటి జరిగే ఆస్కారం ఉందా? ఈ మా
జరుగుతుందని let's be positive, ఎందుకంటే it's all about once again మనకి పార్లమెంట్లో ఉన్న ప్రెషర్ బట్టి. అంటే హౌ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అండి, చట్టాలు ఈజీగా పాస్ అయిపోతుంటే కష్టం ఉండదు, కానీ ఒక్కొక్క చట్టానికి ఇంత అడ్డు వచ్చినప్పుడు టైం తీసుకుంటుంది. జరగదని కాదు, టైం టేకింగ్ ప్రాసెస్.
టైం టైం పడుతుంది,
ఎందుకంటే త్రీ సెవెంటీ వచ్చినప్పుడు ఒక అడ్డు, ఎన్ని ఎన్ని ఎంత పోరాడారండి సుప్రీంకోర్టులో.
అవును
ట్రిపుల్ తలాక్ వచ్చినప్పుడు అడ్డు, మళ్ళీ వక్ఫ్కి ఒక పెద్ద ఇంత అడ్డేస్తున్నారు, సిఏఏకి ఎంత పెద్ద అడ్డేశారండి.
అవును అవును.
మన మన దేశంలోనే మనకే ఇన్ని ఉన్నప్పుడు ఈ అడ్డులన్నీ తొలగించుకుంటూ చట్టాలు చేయాలంటే కొంచెం కష్టమైన పనే, కానీ time taking, but hoping that they will do it definitely.
Okay okay let's hope for that. Thank you thank you so much Niharika Reddy garu. Thank you very much for joining us.
Thank you. నమస్తే.
మరి దేశవ్యాప్తంగా ఈ అంశాన్ని గురించి చర్చ జరుగుతోంది. ఉపరాష్ట్రపతి గారి వ్యాఖ్యలు, ఆ తర్వాత bjp mp nishikant dubey చేసినటువంటి వ్యాఖ్యల గురించి భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బట్ ఏదైనా కూడా శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఈ రెండు వ్యవస్థలు కూడా రెండిటికీ పరిధి ఉంది. ఆ పరిధికి లోబడే నడుచుకుంటే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాలు సామాన్య ప్రజల్లోనే కాదు, మేధావి వర్గం నుంచి కూడా వ్యక్తమవుతుంది. మరి మీరేమనుకుంటున్నారు? సుప్రీంకోర్టు యొక్క వ్యవహార శైలి, అలాగే రాష్ట్రపతికి డెడ్లైన్ పెట్టడం అనేది ఎంతవరకు సబబు, లేదా రాష్ట్రపతిని క్వశ్చన్ చేయడం అనేది ఎంతవరకు కరెక్టు? ఇదే క్వశ్చన్ ఉపరాష్ట్రపతి గారు అడిగారు. అదే క్వశ్చన్ మరికొంచెం కొనసాగింపుగా nishikant dubey మాట్లాడారు. దీనికి సంబంధించి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే N H T V Nationalist Hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.